యూదులు యేసుక్రీస్తు ప్రభువుని నిజమైన దేవుడని వాళ్ళు నమ్మడం లేదు. మా కొరకు మెస్సీయా వస్తాడు అంటున్నారు కదా!
నమ్మడం లేదు. అవును.
అయితే ఆ వచ్చే మెస్సీయా యొక్క లక్షణాలు ఎలా ఉండబోతున్నాయని వాళ్ళు నమ్ముతున్నారు?
వాళ్ళు ఎలా నమ్ముతున్నారంటే వాళ్ళలోనే ఒకడు పుట్టి, ఎట్లా దావీదు పుట్టాడు, చుట్టుపక్కల రాజ్యాల మీద యుద్ధాలు చేసి స్వతంత్రించుకొని వాళ్ళను లోబర్చుకున్నాడు.
ఆ! హ్మ్.
They are waiting for a political Messiah, a political Messiah, political leader, military పవర్తో, సైనిక శక్తితో మాకు పొలిటికల్ డెలివరెన్స్, రాజకీయ పరంగా మాకు భూప్రపంచం మీద ఆధిపత్యం ఇచ్చేవాడు వస్తాడు.
హ్మ్. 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 హ్మ్.
అది అంతేగాని జన్మ పాపం ఉన్నది, దాని పరిహారం కావాలి, యజ్ఞం, ఇదంతా వాళ్లకు తెలియని సబ్జెక్ట్.
హ్మ్. హ్మ్.
మేము అబ్రహాము పిల్లలము, దేవుడు మమ్మల్ని ఆశీర్వదించాడు, యెహోవా నిజమైన దేవుడు, ఆ నిజమైన దేవుణ్ణి మేము లోకమంతటికి పరిచయం చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేయాలంటే మేము సూపర్ పవర్గా ఉండాలి.
హ్మ్.
మాలో ఒకడు పుడతాడు, పుట్టివాడు ఇస్రాయేల్ దేశానికి రాజే కాకుండా అసలు శత్రువులు లేకుండా జయించేస్తాడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ప్రపంచానికి మేము అగ్రరాజ్యం అవుతాం.
హ్మ్.
అప్పుడు యెహోవాయే దేవుడు అని మేము చెప్తాం అందరికీ.
హ్మ్. హ్మ్.
ఇది పొలిటికల్గా సైనిక శక్తితో ఏర్పడేటటువంటి దేవుని రాజ్యం,
హ్మ్.
a political kingdom of God by the military power. ఇదే వాళ్ళ కాన్సెప్ట్.
ఓకే.
అంతేగాని ముందు పాప శుద్ధీకరణ జరగాలి, నూతన జన్మ, ఇదంతా వాళ్ళకి తెలియని సబ్జెక్ట్ అన్నమాట.
ఓకే. ఓకే.
అది
అంటే ఇప్పుడు వాళ్ళ లోపలనే ఒక అతడు పుట్టాలా ఇప్పుడు?
అది ఎక్కడి నుంచో వస్తాడనే సంగతి వాళ్ళకి తెలియదు. ఎందుకంటే మరి ఇప్పుడు దావీదు ఇప్పుడు సడన్గా మేఘాల్లోంచి వస్తాడని ఎదురు చూశాడు అనుకోండి, మరి దావీదు కుమారుడు అని ఎట్లా జరుగుతుంది?
ఆ! హ్మ్.
మరి మేఘాల్లోంచి వస్తే మేఘం కుమారుడు అయిపోతాడు.
హ్మ్. <laughs> ఓకే.
కనుక దావీదు గోత్రంలో ఒకడు పుట్టాలి, పుట్టి వాడు కింగ్ అయిపోయి తర్వాత ప్రపంచ రాజ్యాలను లోబరుచుకోవాలి.
ఆ! ఓకే. దానికి ఇంకా చాలా సంవత్సరాలు పడతది కదా! ఒక చిన్నవాడు పుట్టి పె <chuckles>
ఎంతన్నా పట్టని పట్టని వాళ్ళ విశ్వాసం అది. రెండు వేలేళ్ళుగా అలాగే వాళ్ళు ఎదురు చూస్తున్నారు.
ఆ! ఓకే. ఆ!
ఇప్పుడు యేసు ప్రభు వారు సైనిక శక్తితో
హ్మ్.
రోమా సామ్రాజ్యాన్ని పడగొట్టి ఇశ్రాయేలును ప్రపంచ ఆధిపత్యంలోకి నడిపిస్తే ఆయన్ని మెస్సియాగా అంగీకరించేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
నా రాజ్యం ఈ లోక సంబంధమైనది కాదంటాడు, కత్తి పట్టుకోవద్దంటాడు, శత్రువును ప్రేమించమంటాడు, నరకొద్దంటాడు,
ఆ! ఆ!
ఈయన ఏదో నీతులు చెబుతున్నాడు కానీ, ధర్మ పన్నాలు చెబుతున్నాడు కానీ, ఇశ్రాయేలుకు రాజ్యం ఎప్పుడు ఇస్తావు?
ఆ!
యేసుప్రభు వారు చనిపోయి లేచినాక శిష్యులు కూడా అదే అడిగారు కదా, ఈ కాలమందు ఇశ్రాయేలుకు రాజ్యము మరలా ఇచ్చేదవా?
హ్మ్.
ఆ కింగ్డమ్ కావాలా, ఎప్పుడు ఇస్తావు నువ్వు?
ఆ! ఆ!
నువ్వే మెస్సియా అని నమ్ముతున్నా, మెస్సియా అయితే మరి రాజ్యం ఇవ్వాలి కదా, ఎప్పుడు ఇస్తావు అని అంటే కాలములు సమయములు తండ్రి తన స్వాధీనం ఉంచుకొని ఉన్నాడు.
ఆ!
అవి తెలుసుకోవడం మీ పని కాదు. మీరు పరిశుద్ధాత్మ పొందండి, భూదిగంతాల వరకు సాక్షులై ఉండండి, ఒకనాటికి మీరు నన్ను మళ్ళీ చూస్తారు, ఎలా వెళ్ళిపోతున్నాను అలాగే వస్తాను అని వాళ్ళకి విడమర్చి ప్రభు చెప్పాడు.
ఆ!
వీళ్ళేంటంటే దావీదు గోత్రంలో ఒకడు పుట్టాలి, పెరగాలి, వాడు మొత్తము ఇశ్రాయేల్ను ప్రపంచ అగ్రదేశంగా డెవలప్ చేయాలి, తనకున్న దైవశక్తి మహిమ ప్రభావాలతో అన్ని దేశాలను సైనిక పరంగా ఓడించి ముక్కు పిండి అందరిని లోబరుచుకొని అప్పుడు నిజమైన దేవుడు యెహోవా అనేది మేము లోకమంతటికి చెప్తాము.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగా అబ్రహాంకి ఇచ్చిన వాగ్దానం నెరవేరుతుంది. అంతేగాని ఈ దెబ్బలు తింటాం, ముఖాన్ని ఉమ్మేయించుకోవడం, చిన్న అంగవస్త్రంతో శిలువ మీద వేలాడడం, రక్తం చిందించి చేసి నేనే మెస్సియా అంటే, మెస్సియా అంటే ఇది కాదు, మాకు రాజ్యం ఇచ్చేవాడు మెస్సియా అనేది వాళ్ళ కాన్సెప్ట్.
హ్మ్. హ్మ్. ఓకే. దీన్ని వాళ్ళు ఎక్కడి నుంచి పిక్ చేసుకున్నారు ఈ మాటలను?
అసలు మొత్తము యెషయా తొమ్మిది ఆరులో ఉన్నదే అది కదా, ఆయన భుజముల మీద రాజ్యభారం ఉండు, అక్షరాలు తీసుకుంటున్నారు వాళ్ళు దాన్ని.
ఆ! ఆ! ఓకే.
అయితే ఆయన భుజముల మీద రాజ్యభారం ఉండక ముందు
ఆ!
అనేక హృదయాలలో ఆయన రాజుగా ఏలుతాడు. ముందు అదృశ్యంగా ఆయన రాజ్యం వస్తుంది, తర్వాతనే దృశ్య రూపంలో వస్తుంది అనే విషయం వాళ్ళకు మరుగైపోయింది, వాళ్ళకి రివీల్ చేయబడలేదు.
హ్మ్. ఓకే. ఓకే. అంటే ఇప్పుడు ఒక చిన్నవాడు ఎవరైనా దావీదు గోత్రంలో పుట్టితే వాళ్ళని అబ్జర్వ్ చేస్తూనే ఉంటారు వీళ్ళు.
లేదు, వాడు పాలిటిక్స్లోకి వచ్చేసి ఇజ్రాయెల్ ప్రైమ్ మినిస్టర్గా కావాలి, తర్వాత అతను కొన్ని అద్భుతాలు కూడా చేస్తాడు, అద్భుతమైన శక్తి సామర్థ్యాలు ప్రదర్శించేసి, జ్ఞానాన్ని ప్రదర్శించి
ముందు కావాలి. ఆ! హ్మ్. హ్మ్.
అందరి ఆమోదంతో ఆయన రాజుగా మారిన తర్వాత ఆయన అన్ని దేశాలను లొంగ తీసుకుంటాడు.
ఓకే. మరిప్పుడు నెతన్యాహు ఒక్కొక్క దేశాన్ని, ఒక్కొక్క ఆహ్, వా వా ఒక సమూహాన్ని ఎదిరిస్తూ, గెలుస్తూ వెళ్తున్నాడు కదా! యాస్ ఎ ప్రైమ్ మినిస్టర్‌గా. ఒకవేళ ఆయనను కూడా వీళ్ళు ఒకవేళ అనుకునే అవకాశాలుంటాయా?
ఆ అవకాశాలు లేవు. ఎందుకంటే ఆయన కొన్ని ఇప్పుడు సూపర్ న్యాచురల్గా కూడా అతీత శక్తులను కూడా ప్రదర్శించాల్సి ఉంటుంది. అతీత శక్తులు కూడా, ఎందుకంటే ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి, ఆయన భుజముల మీద రాజ్యభారం ఉండును.
హ్మ్. హ్మ్. బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి. సమాధానకర్తయగు అధిపతి. రాజ్యపాలన.
కనుక ఈ లక్షణాలన్నీ ఉండాలి.
హ్మ్.
ఆశ్చర్యకార్యాలు కొన్ని మిరకిల్స్ కూడా చెయ్యాలి మరి మెస్సియా.
ఓడుగా. ఆ!
ఇటు మిరకిల్స్ చేస్తూ అటు సైనిక పరంగా అందరినీ లొంగ తీసుకోవాలి.
ఆ!
కనుక అందుకు నెతన్యాహు మ్యాచ్ కాడు.
ఆ!
Is a good leader.
హ్మ్.
ఆయన అద్భుతమైనటువంటి ప్రధాన, ఇంత క్రైసిస్ని ఎంత ధైర్యంగా ఎదుర్కొంటున్నాడు ఆయన.
అవును.
ఒక్కసారి మూడు దిక్కులు యుద్ధం చేస్తున్నాడు, ఏం తగ్గడం లేదు.
ఆ!
I'm all praise for him. చాలా అంతకుముందు నేను అంతగా ఆయన అభిమానించలేదు, కానీ ఈ మధ్య యుద్ధం మొదలైన తర్వాత అరే కరెక్ట్ లీడర్ అయ్యా నువ్వు అని హృదయం నిండా అభిమానం అయిపోయింది ఆయన మీద.
ఆ!
ఎంత ధైర్యం ఉండాలి అసలు.
అవును. Okay sir.